మల్కాజ్గిరిలో ఎంపీ ఎలక్షన్ ఇప్పుడు ఆల్మోస్ట్ అందరు క్యాండిడేట్లు ఫిక్స్ అయిపోయారు. సో ఎట్లుందంటే ఓలో గెలిచేటట్టు?
కొంచెం కొంచెం ఈటలకు ఫేవర్ ఉంది. ఈటల ఎందుకంటే మంచి పర్సన్ అతను, కొంచెం ఉన్న వాళ్ళు ఆయన బెటర్ ఉన్నాడు. ఇప్పుడు కాంగ్రెస్ అనౌన్స్ చేయలేదు కదా ఇంకా ఎవరు సొంత ఆమె చేయలే కదా, ఆమెకంతా ఇక లేదు.
చేసింది కదా మొన్న సునీత మహేందర్ రెడ్డి. లేదు,
ఎందుకంటే ఈయన ఆల్రెడీ సిద్దిపేట, ఇప్పుడు టీఆర్ఎస్ సిద్దిపేటే కదా, కంపల్సరీ ఈటల ఫస్ట్ పేపర్, తర్వాత బీఆర్ఎస్.
అవును అవును. కానీ మీరు ఈటలా గెలుస్తారని ఈడ అంటారు, కానీ కొంతమంది ప్రజలు కానీ ఎవరైనా ఏమంటారు అంటే హుజురాబాద్ లో గెలవలేడు, గజ్వేల్లో గెలవలేడు, గీడేం గెలుస్తాడు అన్నట్టు ఒక మాట ఉంది.
అందుకే ఆ సానుభూతి ఉంటుంది, ఆ సానుభూతి హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది కంపల్సరీ.
ఓకే
ఆల్రెడీ బీజేపీ ఒకసారి వచ్చింది ఎమ్మెల్సీగా ఇక్కడ మల్కాజ్గిరిలో, కొంచెం బ్రాహ్మణ్స్ ఓట్లు ఎక్కువ ఇక్కడ ట్వంటీ టూ పర్సెంట్ ఉంటాయి.
ఓకే ప్లస్
దానివల్ల కొంచెం మోడీ సెంట్రల్ ఉండాలని అందరు కోరుకుంటారు. పార్టీలు ప్రాంతీయ పార్టీలు ఏమున్నా నేషన్లు వచ్చి మోడీ మళ్ళా అది పక్కా.
కానీ రాహుల్ గాంధీ చూసుకుంటే భారత్ జోడో న్యాయయాత్ర అని చెప్పేసి కాశ్మీర్ టు కన్యాకుమారి అన్ని చేస్తారు, అది ఏమైనా ఎఫెక్ట్ చూపిస్తుందా?
యూత్ అయినా కానీ ఏం లేదు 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 ఇంకా వాళ్ళు రోజు రోజుకు లాస్ అవుతారు కదా. కానీ మోడీ చాలా చాలా అది ఆయనే ఫేవర్. ఇక ఆ ప్రైమ్ మినిస్టర్ అంటే ఆయననే ఉండాలి, దానికి ఉందాతనం అనేది ఆయన ద్వారానే, వేరే ఏం లేదు ఇక. కానీ ఇది హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు లీడ్లో ఉన్నాడు ఈయన.
ఈటల
ఆయన టఫ్ పోటీ ఇచ్చే వాళ్ళు లేరు.
ఓకే
పోనీ మల్లారెడ్డి ఉంటే వేరే ఉంటుండే, మళ్ళా మల్లారెడ్డి లేడు కదా ఇప్పుడు. అది మైనస్, బీఆర్ఎస్కు మైనస్ అదే.
అచ్చా మళ్ళీ
మళ్ళీ సౌమ్యుడు ఈటల కంపల్సరీ ఆయనకు మంచి ఫేవర్ ఉంటుంది.
కానీ ఇప్పుడు చూసుకుంటే మల్కాజ్గిరి అంటే మేము చాలా మందికి అడుగుతున్నాం, సో ఇప్పటి వరకు కూడా పబ్లిక్ లో రాలేరు, కలవలేరు అంటే క్యాన్వేసింగ్ అట్లా ఏం లేదు.
వాస్తవమే, కానీ ఆయన బీజేపీ పార్టీ మీద గెలుస్తాడు. ఆయన ఓన్లీ పార్టీ సింబల్ మీద గెలుస్తాడు.
ఓకే
ఏదో రామచంద్రం పబ్లిక్ వచ్చిండు ఆయన అట్లా గెలిచిండు.
ఓకే
ఓన్లీ మోడీ చరిస్మా మీద గెలుస్తాడు అంతే. ఎవరైనా ఉండాలి. కేసీఆర్ చరిస్మా మీద ఎట్లా గెలుస్తారు ఎమ్మెల్యేలు, సేమ్ ఈక్వల్ అది అంతే.
మరి ఇది పోటీ చూసుకుంటే ఏ పార్టీ అంటే ఇప్పుడు బీఆర్ఎస్ కాంగ్రెస్ మీరు ఏమంత లేదంటారు?
ఈ రెండే ఉంటాయి, ఈ రెండే బీఆర్ఎస్ బీజేపీ ఉంటుంది.
అంతే.
Hundred percent Congress third ప్లేస్కి వెళ్తుంది.
Congress ఓకే
ఎందుకంటే రేవంత్ ఫైవ్ ఇయర్స్ ఉన్నాడు. ఇది మల్కాజ్గిరి ఎట్లుంటుంది అంటే పద్మవ్యూహం లాగా ఉంటుంది.
అవును
ఎటు పోయినా రైల్వే గేట్లు ఉంటాయి.
అవును
ఆ రైల్వే గేట్ ఒకటి ఏ వస్తుంది బంద్ అయింది ఆల్రెడీ, ఓపెన్ చేస్తే ఒక్కసారి మాట్లాడండు రేవంత్ రెడ్డి. మళ్ళీ ఆయన లాస్ట్ ఇక్కడ ఎంపీఏ, కానీ ఏం చేయలే.
అవును
ఇంతో అంతో ఇక బీఆర్ఎస్ పార్టీ చేసింది, కానీ అసలు కాంగ్రెస్ మల్కాజ్గిరిని పట్టించుకుని ఆదలేదు. అందుకే మైనస్ అండి చాలా, కాంగ్రెస్ అయితే మైనస్. ఇక అప్పుడు ఏదో అంటే అక్కడ ఓడిపోయింది కాబట్టి ఇక్కడ గెలిచింది తప్ప కాంగ్రెస్ వేయట్లేదు.
సరే, ఇదే కాంగ్రెస్ సంబంధించిన రేవంత్ రెడ్డి ఏమన్నారంటే etela rajender నువ్వు అక్కడ ప్రాంతీయ వాసి వాసాలు నీకు అసలు మల్కాజ్గిరి ఏం తెలుసు, నువ్వు ఆడేందుకు పోటీ చేస్తున్నావు అన్నారు.
ఆయన ప్రాంతీయ వరుస ఇక్కడ గెలవలేదా? అదే కదా, అదేముండదు, అట్లా ఏముండదు. ఎక్కడ నేషనల్ పార్టీ కాబట్టి మంచి ఉన్నదాన్ని లీడ్ చేస్తుండు, ప్రపంచ దేశాలను ఆకట్టుకుంటుండు కాబట్టి ఆయనదే ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ బీజేపీ ఎవరు నిలబెట్టినా మంచి ఇక్కడ టఫ్ వాళ్ళు లేరు కాబట్టి ఆయన ప్లస్ పాయింట్ అది.
ఓకే, సో తక్కువ లేరని మీరు అంటారు, కానీ వేరే పార్టీలు ఏమంటారు, డమ్మీ క్యాండిడేట్లు కావాలని అడుగుతాను అంటారు.
ఉన్న దానిలో బెస్ట్ ఇప్పుడు ఆయన్నే, etela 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 బెస్ట్.
ఆ, ఈటల.
ఎందుకంటే మనకు తెలుసు, చాలా అనుభవం ఉన్న వ్యక్తి, చాలా మంచి వ్యక్తి, చాలా ఆయనకే వెయిట్ ఎక్కువ ఉంటుంది. ఉమ్. మల్లారెడ్డి ఉంటే మళ్ళా వేరే ఉంటుండే.
ఓకే.
ఆ మల్లారెడ్డి లేడు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఈటలకే ఉంటుంది.